ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద ప్రణమామ్యహం. ఓం శ్రీ గురుభ్యో నమః.
నీవనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేని వాడవై సంతాపమును వీడు మర్జునా. ఆ
నీవనర్చు సమస్త కర్మలను ఏవైతే ఆచరిస్తున్నావో, అది ఏవైతే చేస్తున్నావో, నీవు వనర్చు అంటే నీవు చేసేటువంటి సమస్త కర్మలు, అవి ఏ కర్మలంటే కానీ అర్జున, అవి నాయందే సమర్పించు. ఎప్పుడైతే నాయందు సమర్పించేవో నీవు కర్మరహితుడవుతావు. జ్ఞానముచే నిష్కాముడవై నీ కర్మలన్నీ నాయందు ఎప్పుడైతే నువ్వు సమర్పించావో నీ యందు కర్మలు లేకపోవడం చేత నీవు నిష్కాముడవై గొప్ప జ్ఞానాన్ని కలిగినవాడు అంటే పొందినవాడు అవుతావు. అహంకారము లేని వాడవై నీకున్న కర్మలన్నీ నాకు సమర్పించినప్పుడు, తద్వారా నీకు జ్ఞానం కలిగినప్పుడు నీకు అహంకారం ఎక్కడుంటుంది? లేదుగా. ఎప్పుడైతే అహంకారము నీలో నశించిపోయిందో నీవనర్చు కర్మలు నాయందు సమర్పించి జ్ఞానము చే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వీడి. చూడు, ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి ఎలా లింక్ అయి ఉంటున్నాయో.
జ్ఞానముచే ఎప్పుడైతే నిష్కాముడు అయ్యావో, అహంకారము లేనివాడవయ్యావో, అప్పుడు నీ నుంచి నీకునేటువంటి సంతాపమంతా తొలగిపోతుంది. ఏమిటా సంతాపము? నా ఇల్లు, నా వాకిల, నా భార్య, నా పిల్లలు, నా సంసారము, ఇవన్నీ కూడా సంతాపంలోనికే వస్తాయి. నేను ఇవన్నీ విడిచిపెట్టి నేను నిరంతరాభ్యాసమైనటువంటి యోగ సాధన అంటే సిద్ధ విద్యను, ప్రాణాయామమును అభ్యసించినప్పుడు నాలో సమస్త కర్మలు, సర్వేంద్రియాలు నశించిపోతే నేను నిష్కాముడనైతే ఈ రాజ్యముని నేను ఎలా కామించగలను? ఈ రాజ్యమును నేను ఎలా అనుభవించగలను? అనుభవించేటువంటి కోరికే నశించినప్పుడు అప్పుడు ఈ రాజ్యము నాకెందుకు? నేను అప్పుడు ఎందుకు యుద్ధం చేయాలి? ఈ రక్తభూయిష్టమైనటువంటి ఈ యుద్ధమును నేను ఎందుకు ఆచరించాలి అన్నది కదా ఆ విషయము. అంటే నీవు ఈ శరీరములో ఉండేటువంటి తెల్ల కణాలు, ఎర్ర కణాలు నిరంతరము యుద్ధం చేస్తూనే ఉంటాయి. కొన్ని అక్షణీల జనం అంటే అణువులు, కొన్ని లక్షల మిలియన్లు ఇవన్నీ నిరంతరం ఫైట్ చేస్తూనే ఉంటాయి. కనుక ఇక్కడ జరుగుతున్నది బాహ్యంగా చెప్పేటువంటి మనుషులు చంపుకునేటువంటి యుద్ధము కాదు సుమా. నీ లోపల అంతరంగంలో ఒక గొప్ప యుద్ధము అంటే గొప్ప మథనము జరుగుతున్నది. ఆ మథనము ద్వారా నీ యొక్క ప్రాణము అంతర్ముఖమయ్యి ఆ అంతర్ముఖంలో ఏదో నీకు తెలియనటువంటి, తెలిసి తెలియనటువంటి గొప్ప ఆనందాన్ని అక్కడ పొందుతూ ఉంటావు. ఆ పొందడం ద్వారా ఈ సమస్తాన్ని మర్చిపోతావు. అప్పుడు భోగము లేదు, భోజ్యము లేదు, భోజనము లేదు, భోక్త లేడు, అంటే భుజించేవాడు లేడు, తెలియబడదు. నువ్వు ఒక అవ్యక్త స్థితిలో ఉంటావు, అంటే ఉన్మత్త స్థితిలో ఉంటావు. ఆ స్థితిలో ఉండడం వలన నీకు ఈ శరీరం కూడా తెలియబడకుండా ఉంటుంది. కాబట్టి నీ యొక్క సమస్త కర్మలను నాకు అర్పించేయి.
నాకు అర్పించేస్తే నీవు ఏ కర్మ లేకుండా నిష్కాముడివై ఉంటావు కాబట్టి ఏ సంతాపం లేకుండా చక్కగా నీవు సాధన చేసుకోగలవు అని జగద్గురుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెబుతున్నాడు అనమాట. ఆ అర్జునుడు ఎవరు? కృష్ణుడికి శిష్యుడు. గనుక నేను గురుస్థానంలో ఉన్నాను గనుక నీవు శిష్యస్థానంలో ఉన్నావు కాబట్టి నీలో ఉండేటువంటి సమస్త కర్మలు నాకు అర్పించేస్తే, నాకు దక్షిణగా నువ్వు ఇచ్చేస్తే నేను వాటిని స్వీకరిస్తాను, నీవు వాటి నుండి విముక్తి పొందుతావు గనుక నీవు ప్రశాంతముగా సాధన చేసుకోగలుగుతావు. అప్పుడు నీకు కలిగేటువంటిది మోక్షప్రాప్తి తప్పనిసరిగా కలుగుతుంది అర్జున అని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు శిష్యుడైనటువంటి అర్జునుడికి ఆ విధంగా బోధిస్తున్నాడు. ఏమని? నీవనర్చు సమస్త కర్మలను నాయందే సమర్పించి జ్ఞానము చే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపము వదలి నువ్వు యుద్ధము చెయ్యి. అంటే అర్జున, నువ్వు సాధన చెయ్యి. నువ్వు ఎప్పుడైతే సాధన చేసావో ఇవన్నీ తొలగిపోతాయి. తొలగిపోయే అవసరం కూడా లేదు, ఎందుకంటే నాకు అర్పించేస్తున్నావు కదా, నేను స్వీకరించేస్తున్నాను కదా నీ దగ్గర నుండి. గనుక అన్యచింతన లేకుండా అన్యోన్య చింతన కలిగి నువ్వు సాధన చేసినట్లయితే తప్పనిసరిగా విజయం పొందుతావు అర్జున. జై శ్రీకృష్ణ పరమాత్మకు. ఓం శ్రీ గురుభ్యో నమః.